గత B R S B J P party B R S party వచ్చిన తర్వాత బడ్జెట్ పేరుతో లేబర్ కార్డులో ఉన్న సంక్షేమ నిధుల్లో ఉన్న డబ్బులు ఇతర ఇతర రంగాలకు వాడడం జరిగింది. ప్రధానంగా మేము ఒకటే కోరుతా ఉన్నాం, లేబర్ కార్డులు భవన నిర్మాణ కార్మికుల ఒక సంక్షేమ నిధులలో బిల్డింగ్ కట్టంగా పర్మిషన్ మీద సెస్ డబ్బులు పావుల పర్సెంట్ కట్ అయ్యి ఇలా కార్మికులకు ఏమైనా దెబ్బ తగిలినా కూడా, ప్రమాదవశాత్తు మరణించినా కూడా దాని బెనిఫిట్స్ కింద అందే విధంగా అప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో కొట్లాడి సాధించుకున్నటువంటి జీవో ఇలా ఒక జీవో నంబర్ ప్రకారంగా ఇలా కార్మికుల వేతనాల చట్టం కేంద్ర బీజేపీ ప్రభుత్వం వచ్చినాక దాన్ని నలభై నాలుగు కార్మిక చట్టాలను ఎత్తివేసి నాలుగు కోట్లుగా కుదించి కార్మికుల యొక్క పొట్టలు కొట్టే విధానం పాల్పడతా ఉంది. నిత్యావసర సరుకుల మీద జిఎస్టీ పెట్టి నిత్యావసర సరుకులు కొనుక్కోలేక కార్మికులు ఇబ్బంది పడతా ఉంటే ఇలా స్థానికంగా ఉన్న కార్మికులకు కూడా వలస కార్మికులు వచ్చి పని దొరకకున్నా కూడా ఇలా ఎలాంటి స్పందన లేక లేబర్ కార్డు ప్రధానంగా చూస్తే లేబర్ కార్డుల మీద ఇలా కొత్త కార్డులు ఆన్లైన్ అవుతలేవని మొన్న గతంలో మూడు నెలల నుంచి ధర్నా చేసినప్పటికీ మొన్న ఆన్లైన్ ఆ ఒక్క లేబర్ కార్డులను పునర్నిర్మాణానికి చేయడానికి కొత్త కార్డులకు రెన్యువల్కే అవుతూ ఉన్నాయి. ప్రధానంగా ఇలా దెబ్బలు తగిలినటువంటి వాళ్ళు, డెలివరీ అయినటువంటి వాళ్ళు, కొంతమంది కాళ్ళు కొట్టేసినటువంటి వాళ్ళు కార్మికులు ఉంటే దాన్ని ఎలాంటి బెనిఫిట్స్ అందించడానికి ఆన్లైన్ కాక ఇబ్బందులు పడతా ఉన్నా కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కాల కాలయాపన చేస్తూ ఉన్నాయి. వెంటనే పూర్తి స్థాయిలో ఆ ఒక్క ఆన్లైన్ అమలు చేసి కార్మికులకు న్యాయబద్ధమైన ఆలోచన చేయాలి. అదేవిధంగా యాభై ఐదేళ్ల కార్మికులకు మేము గత ఆరేడు సంవత్సరాలుగా కూడా అప్లికేషన్ పెట్టుకుంటూ వస్తూ ఉన్నాం. యాభై ఐదేళ్ల కార్మికునికి ఐదు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని కూడా ప్రభుత్వాలకు లెటర్లు పెట్టినప్పటికీ ఎలాంటి స్పందన లేదు. వెంటనే ఐదు వేల రూపాయల పెన్షన్ కూడా అది అమలు చేయాలి కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా ఇలా కార్మికులు ప్రమాదం సస్తు చనిపోయిన వాళ్ళకు ఆరు లక్షల ఇరవై వేలు ఉన్నది, పది లక్షలకు డిమాండ్ పెట్టినప్పటికీ బోర్డు ఎలాంటి ఆలోచన లేదు. పది లక్షలు కూడా ఎక్స్ప్రెస్ ఇవ్వాలనేది కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా హెల్త్ కార్డు ప్రధానంగా ఇప్పుడు హెల్త్ కార్డు లేక ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. అంటే హెల్త్ చెకప్లు ఇప్పుడు లేబర్ కార్డుల మీద ఉన్నటువంటి సంక్షేమ నిధుల డబ్బులు వాడకదొక్కుతా ఉన్నారు. ప్రధానంగా హెల్త్ చెకప్ అది ఇవాళ చేసి ఫాయిదా ఉన్నది, ఒక గోలు ఇచ్చేది లేదు. ఇలా హెల్త్ చెకప్ చేసి కాగితాలు ఇస్తే వేరే హాస్పిటల్కి అనారోగ్యం పాలైపోతే ఆ హెల్త్ చెకప్ కాగితాలు పక్కకు వారేసి మళ్ళీ రక్త పరీక్ష, మూత్ర పరీక్ష, ప్రతి ఒక్క టెస్ట్ అలాగే చేయడం జరుగుతుంది. దాన్ని ఉత్తగా డబ్బులు వృధా చేస్తా ఉన్నారు. వెంటనే దాన్ని బంద్ చేసి కార్మికుల ఒక సంక్షేమ నిధుల డబ్బులు కార్మిక సంక్షేమ నిధులు ఉండాలి. ఇతర రంగాల కార్మికులకు బెనిఫిట్స్ మనం ఒక ఇలా డెలివరీ కానీ మ్యారేజ్ కానీ ఆ ఇతర ఇతర సమస్యల మీద అందే బెనిఫిట్స్ అందించాలని ఈ ఒక్కటి మెడికల్ టెస్టులు వెంటనే బంద్ చేయాలని కూడా కోరుతా ఉన్నాం. తమ్ము సిస్టమ్ ప్రధానంగా మేము ఒకటే కోరుతా ఉన్నాం. ఈ తమ్ము అనేది సుతారు పని చేస్తూ ఏడు ముద్రలు అరిగిపోతా ఉన్నాయి. ఆ తమ్ము సిస్టమ్ కూడా రద్దు చేసి ఆన్లైన్ అదే కళ్ళ ద్వారా కానీ ఆన్లైన్ అయ్యే విధంగా చేపట్టాలి. లేని వేళ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.